అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, సుప్రీం కోర్టు మరో సంచలన నిర్ణయం దిశగా అడుగులు, దేశ చరిత్రలోనే తొలిసారిగా అమలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. పేదవారి సొంతింటి కల సుప్రీం తీసుకున్న మరో సంచలన నిర్ణయం. సో సొంతింటి కల ప్రతి మధ్యతరగతి కుటుంబం గుండెల్లో నిండిపోయే మధుర స్వప్నం. కానీ ఈ కల ఇప్పుడు అనేక కుటుంబాలకి దహనకుండమవుతుంది. వాగ్దానాలు చేసి మోసం చేసిన డెవలపర్లు, మధ్యలోనే ఆగిపోయిన ప్రాజెక్టులు, నిరాశ్రయులైన కొనుగోలుదారులు, ఇదే దేశ రియల్ ఎస్టేట్ రంగం భయానక వాస్తవం. ఇలాంటి పరిస్థితుల్లో సుప్రీంకోర్టు జోక్యం నిస్సందేహంగా కాలానికి అనుగుణంగా, ప్రజానుకూలంగా ఉంది. న్యాయమూర్తులు చేసిన వ్యాఖ్యలు ఒకే విషయాన్ని తేటతెల్లం చేస్తున్నాయి. ఇక ప్రభుత్వం ఇక మౌన ప్రేక్షకుడిగా ఉండకూడదు. మధ్యతరగతి ప్రజలు కష్టపడి చెల్లించే పన్నులే ఈ దేశానికి వెన్నెముక. వారి రక్తం చెమటతో కూడిన డబ్బును కొందరు డెవలపర్లు దోచుకుపోయి కలల ఇళ్లను అసంపూర్తిగా వదిలేయడం కేవలం వ్యక్తిగత మోసం కాదు, దేశ ఆర్థిక క్రమశిక్షణపై నేరుగా దెబ్బ. సుప్రీం సూచనలో రెండు అంశాలు అత్యంత కీలకం. ప్రత్యేక నిధి ఏర్పాటు చేయాలి. నిలిచిపోయిన ప్రాజెక్టులను ఆర్థికంగా తిరిగి లేపడానికి ఒక సేఫ్టీ నెట్ అవసరమని కోర్టు గుర్తు చేసింది. ఇక ప్రాజెక్టుల స్వాధీనం చేసుకోవాలి. డెవలపర్లు చేతులెత్తేస్తే ప్రభుత్వం లేదా నేషనల్ అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీ వంటి సంస్థలు జోక్యం చేసుకుని ప్రాజెక్ట్ని పూర్తి చేయాలి. ఇక రేరా గురించి కోర్టు చేసిన వ్యాఖ్యలు పచ్చి నిజం. చట్టం ఉన్నా దాన్ని కరెక్ట్గా అమలు చేసే దంతాలు లేకుంటే అది కోరలు తీసిన పులిగానే మిగిలిపోతుంది. ఇక ట్రిబ్యునళ్లు, సమర్థవంతమైన యంత్రాంగం లేకుంటే గృహ కొనుగోలుదారుల పోరాటం అంతులేని న్యాయ ప్రస్థానంగా మారిపోతుంది. ఇక మధ్యతరగతి సొంతింటి కల కాపాడడం అంటే కేవలం వ్యక్తిగత ప్రయోజనం కాపాడడమే కాదు, అది దేశ ఆర్థిక స్థిరత్వాన్ని, పట్టణ అభివృద్ధి దిశను కాపాడడమే. ఈ దశలో కేంద్రం తీసుకున్న నిర్ణయాలు రాబోయే దశాబ్దాల గృహ విధానాన్ని నిర్వచిస్తాయి. ఇక సుప్రీం ధర్మాసనం బంతిని ప్రభుత్వ కోర్టులో వేసింది. ఇప్పుడు ప్రశ్న ఒకటే, ప్రభుత్వం వినియోగదారుల పక్షాన్ని నిలబడుతుందా లేక మళ్ళీ మౌన ప్రేక్షకుడుగానే మిగిలిపోతుందా అన్నది వేచి చూడాలి.